అఫీషియల్, it's అఫీషియల్ అయిపోయిందన్నమాట. rajasthan royals Sanju Samson ని ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు కంటే ముందు వదిలేయబోతున్నది. ఇది అఫీషియల్ అయిపోయింది. ఇప్పుడే క్రిక్ బజ్ కూడా కన్ఫర్మ్ చేసేసింది. కాకపోతే sanju Samson కోసం రాజస్థాన్ చేస్తున్న డిమాండ్లు మాత్రం మామూలుగా లేవు. అంటే sanju Samson ను వేలంలోకి వదలడానికి రాజస్థాన్ ఇష్టపడడం లేదు. కాకపోతే ట్రేడ్ చేసుకోవడానికి మాత్రం చాలా ఇష్టపడుతున్నది. ఆ ట్రేడింగ్ లో కూడా rajasthan royals ఎటువంటి డిమాండ్లు పెడుతున్నదంటే ఆపోజిషన్ టీమ్స్ ముందు డైరెక్ట్ డిమాండ్లే. నేను శాంసన్ ఇస్తా, నాకెవరిని ఇస్తారు అన్నట్టు కాదు, నేను శాంసన్ ఇస్తా, నాకు వీళ్ళనే ఇవ్వాలి అని rajasthan royals డిమాండ్ చేస్తున్నది అన్నమాట. అయితే దీనికి సంబంధించిన ఫుల్ విషయాన్ని నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్పేస్తా. అయితే మనకు కొన్ని రోజులుగా వార్తలు వస్తూనే ఉన్నాయి, rajasthan royals నుండి sanju Samson బయటికి రాబోతున్నాడు, మెయిన్ గా శాంసన్ సిఎస్కేలోకి పోబోతున్నాడు అనుకుంటే చర్చలు బాగా జరుగుతూ ఉన్నాయి. ఇన్ని రోజులు వీటిపైన కొంచెం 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 న్యూస్ అనేది బయటకు వచ్చేసింది. ఇప్పుడు అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయింది, rajasthan royals Sanju Samson ని వదిలేస్తున్నది. కాకపోతే వేలంలోకి కాదు, ట్రేడ్ ద్వారా ఎక్స్చేంజ్ చేసుకోబోతున్నది అన్నమాట. కాకపోతే ఎవరితో ఎక్స్చేంజ్ చేస్తుంది, ఏ ఏ ప్లేయర్లు కావాలని డిమాండ్ చేస్తున్నా అంటే ఈ డీలింగ్ కోసం డైరెక్ట్ rajasthan royals యజమాని మనోజే డైరెక్ట్ రంగంలోకి దిగిండన్నమాట. మామూలుగా మనం ఏం చూస్తూ ఉంటాం, ఇటువంటి డీలింగ్ల విషయంలో మేనేజర్లు లేదంటే టీం యొక్క సీఈఓలు వీళ్ళు కదా డీలింగ్ చేసేది. కాకపోతే ఇక్కడ డైరెక్ట్ ఓనరే, అంటే మనోజ్ అని ఓనర్ ఉన్నాడు కదా rajasthan royals, ఆయననే డైరెక్ట్ టీం ఓనర్లతోటి డీలింగ్ చేస్తున్నాడంట. అది కూడా మామూలు డీలింగ్ కాదు, నేను శాంసన్ మీకు ఇస్తున్నా, మీరు నాకు ఎవరు ఇస్తారు అనేది. మెయిన్గా ఇందులో csk చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నది శాంసన్ తమ టీంలోకి తీసుకోనికి. అటువంటి csk తోటి మనోజ్ ఏ రకమైన డీలింగ్లు చేస్తున్నాడంటే, ఓకే మీకు శాంసన్ కావాలా ట్రేడ్ చేసుకుందాం, కాకపోతే నేను మీకు శాంసన్ ఇస్తే నాకు ఈ ప్లేయర్లను ఇయ్యాలి అని పేర్లు కూడా డైరెక్ట్ చెప్పేస్తున్నాడంట మనోజ్. అయితే ఆయన ఎవరెవరో పేర్లు చెప్తున్నాడంటే, మెయిన్గా నాకు Ravindra Jadejaతో పాటుగా మీరు ruturaj gaikwad లేదా శివం దూబే ఇద్దరిలో ఒకరిని ఇయ్యాలంటున్నాడు. అంటే ఒక్క ప్లేయర్ నుంచి ఇద్దరు ప్లేయర్లను తీసుకుంటా ఉన్నాడు. sanju Samson మీకు ఇస్తే Ravindra Jadejaని ఇచ్చేయాలి, అతనితో పాటుగా ruturaj gaikwad లేదా శివం దూబే వీళ్ళిద్దరిట్లలో ఒకరిని ఇస్తే నేను మీకు శాంసన్ ఇస్తాను, డైరెక్ట్ డీలింగ్ పెట్టేస్తున్నాడంట. అంతేకాదు మిగిలిన టీములు కూడా చాలా ప్రయత్నిస్తున్నాయి శాంసన్ తమ టీంలోకి తీసుకోవడానికి. కాకపోతే ఆ టీంలో ముందు రాజస్థాన్ ఓనర్ పెట్టే డిమాండ్లు మాత్రం మామూలుగా లేవనేది టాక్ నడుస్తూ ఉన్నది. అయితే మరి రాజస్థాన్కు అట్నే sanju Samson ఎక్కడ చెడింది అనే దాని విషయంలో క్లారిటీ లేదు. మెయిన్గా కెప్టెన్సీ విషయంలో చెడిందా, లేదంటే Vaibhav suryavanshi కొత్త ఓపెనర్ అండ్ ఆర్ఆర్కు, కానీ ఇక్కడ శాంసన్ ఓపెనరే, అట్నే yashasvi jaiswal కూడా ఓపెనరే. కాబట్టి శాంసన్ కనుక ఆర్ఆర్లోనే ఉంటే అతనికి ఓపెనింగ్ చేసే ఛాన్స్ దక్కకపోవచ్చు. ఎందుకంటే వైభవ్ను చేయించాలని ఫ్యాన్స్ అందరు అనుకుంటా ఉంటారు, పద్నాలుగేళ్ల పిల్లాడు సూపర్ ఆడుతున్నాడు కాబట్టి వైభవ్కి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది. రాజస్థాన్ కూడా వైభవ్ అట్నే yashasvi jaiswal వీళ్ళిద్దరితో ఓపెనింగ్ చేయించాలని ప్లాన్ చేస్తున్నదా అనేది డౌట్.
అలాంటప్పుడు sanju Samson వన్ డౌన్లోకి రావాలి. కాకపోతే టీమిండియాకు sanju Samson ఓపెనర్ కదా, కాబట్టి మనోడు వన్ డౌన్లోకి రానికి ఇష్టపడడు. అందుకే ఇక్కడ చెడిందా లేదంటే కెప్టెన్సీ విషయంలో ఏడిందా అంటే లాస్ట్ సీజన్ మనం చూసినాం కొన్ని మ్యాచ్లకు riyan parag కెప్టెన్ చేసిండు. రాజస్థాన్ riyan parag బాగా నమ్ముతుంది కాబట్టి మొత్తం కెప్టెన్సీ మొత్తం మళ్ళీ పరాగ్ చేతుల్లో పెట్టాలని ఆలోచిస్తున్నదా, ఇట్లా ఏ విషయంలో ఏడింది అనేది క్లారిటీ లేదు. కానీ రాజస్థాన్కు అట్నే sanju Samsonకు చెడింది, అది క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు అఫీషియల్ కూడా అయిపోయింది. కాకపోతే sanju Samson ఏ టీంలోకి వెళ్తాడు అనేది మాత్రం చూడాల్సి ఉన్నది. sanju Samson తీసుకోవడానికి csk పాటు కేకేఆర్ కూడా బాగానే ట్రై చేస్తున్నది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ఇండియన్ వికెట్ కీపర్ లేడు, అట్నే వాళ్ళకి ఇప్పుడు ఒక కెప్టెన్ అవసరం. sanju Samson ఆ రెండు రోల్స్ను పూర్తి చేస్తారు కాబట్టి కేకేఆర్ కూడా sanju Samson పైన బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. కాకపోతే ఆర్ఆర్ మాత్రం sanju Samson ని ట్రేడ్ చేయడానికి పెద్ద పెద్ద ప్లేయర్లతోటే డీలింగ్ కుదురుస్తూ ఉన్నా అనమాట. అంటే నేను సంజుని ఇస్తా, కాకపోతే నాకు మీ టీంలో ఉన్న మెయిన్ ప్లేయర్లను ఇచ్చేయాలన్న విధంగా డిమాండ్ చేస్తున్నారంట ఆర్ఆర్ ఓనర్లు. కాబట్టి మరి అవతల ఏ టీము ఆర్ఆర్ తోటి డీల్ క్రాక్ చేస్తుంది అనేది చూడాలి. అట్నే ఆ sanju Samson ఏ టీంలోకి వెళ్తాడు అనేది చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? sanju Samson ఏ టీంలోకి వెళ్తే చూడాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.